Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. బుచ్చినాయుడు కండ్రిగ మండలం కాటూరు గ్రామం నందు పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో medical camp నిర్వహించారు. మెడికల్ క్యాంపులో కాటూరు, చుట్టుపక్కల పల్లెల నుంచి ప్రజలు వచ్చి అందరూ చూపించుకున్నారు. వారికి నెలకు సరిపడే ఉచిత మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షుడు డాక్టర్ ఏడుకొండలు, డాక్టర్ లక్ష్మీనారాయణ, డాక్టర్ రాజేష్, డాక్టర్ భవ్య, సభ్యులు షాకీర్ అలీ, గుమ్మల రాజేశ్వరరావు, జిఎంఆర్ సుబ్రహ్మణ్యం, మోహన్, రాజేష్, నరసింహులు, షఫీ, కేశవ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ వస్తాయి.
అది ఇవ్వండి ఇవ్వండి.
ఇది దగ్గుకి, దగ్గు ఉన్నప్పుడే, దగ్గు లేనప్పుడు తాగకూడదు. ఇది వచ్చేది వర్షాకాలం అని ఇది కూడా స్పేర్గా ఇస్తున్నాం. ఇది కడుపులో మంట, ఆరాటం, చేపులు వస్తాన్నా ఇది సరేనా?